Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము రక్షణ వాక్యము. రక్షణ వాక్యము లూకా సువార్త, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనాలు చదువు. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆ ముప్పై తొమ్మిది నుంచి కూడా చదివినట్లయితే, వ్రేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పాను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, అవును, ఆయన ఏమి తప్పు చేయలేదు, ఇవి ఆయన ఏమి తప్పు చేయలేదు కదా. అయితే వీరు ఏమంటున్నారంటే ఇది మనకు తగినది. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి, అనగా ఆ నీ రాజ్యముతో వచ్చినప్పుడు ఆ జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నట్లుగా చూస్తున్నాం. సిలువలో దొంగను ఆ ప్రభువు రక్షించిన విధానాన్ని మనం చూస్తుంటున్నాం. ప్రభువు ఆ దొంగను ఆ దేని నుండి రక్షించాడు అంటే పంతొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో మనం గమనించినట్లయితే, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్టయితే నాశనము నుండి రక్షించాడు.
అంతేకాదు కానీ మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో పాపముల నుండి పాపము నుండి రక్షించాడు. పాపము నుండి ఆయన రక్షించాడు. మొదటిగానేమో లూకా సువార్త పంతొమ్మిది పదిలో చూస్తే అక్కడ నాశనము నుండి నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చాడని చెప్పేసి మనం చూస్తున్నాం. అంతేకాదు కానీ మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూస్తే ఆమె ఒక కుమారుని కన్ను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసును పేరు పెట్టుదు అని చెప్పేసి చూస్తున్నాం. యేసు అనగా అభిషక్తుడు అని అర్థం. ఆ శబ్దానికి యేసు అను శబ్దమునకు రక్షకుడు అని అర్థం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే నాశనం నుండి రక్షించాడు, పాపము నుండి రక్షించాడు. అంతేకాదు కానీ రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో గమనించినట్లయితే ఉగ్రత నుండి రక్షించాడు. ఉగ్రత నుండి రక్షించినట్లుగా చూస్తున్నాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే రెండవ మరణము నుండి రక్షించాడు. రెండవ మరణము నుండి రక్షించాడు. అంతేకాదు అగ్ని గంధకముల నుండి రక్షించాడు. ప్రభువు ఆ దొంగను దేని నుండి రక్షించాడు అంటే నాశనము నుండి రక్షించాడు, పాపము నుండి రక్షించాడు, ఉగ్రత నుండి రక్షించాడు, రెండవ మరణం నుండి రక్షించాడు, అగ్ని గంధకముల నుండి రక్షించాడు. అంతేకాదు కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదు ఏడులో కూడా చూస్తే మరణం నుండి రక్షించాడు. లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగులో కూడా గమనిస్తే యాతన పడే స్థలము నుండి రక్షించాడు. ఆయన రక్షించే దేవుడుగా ఉన్నాడు. రక్షణ ఉచితమే, రక్షణ అనుగ్రహించే దేవుడు కదా. రక్షణ ఎలాగూ పొందుకుంటాము అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో గమనించినట్లయితే మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది మీ వలన కలిగింది కాదు, దేవుని వరమే. దేవుడు ఉచితంగా అనుగ్రహించిన రక్షణ. రక్షణ ఎలాగూ పొందుకుంటాము అంటే దేవుని కృప ద్వారానే రక్షణ. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదహారులో గమనించినట్లయితే ప్రభువుని నమ్మడము ద్వారా రక్షణ, ప్రభువుని సొంత రక్షకునిగా నమ్ముట ద్వారా రక్షణ.
యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండులో చూసినట్లయితే దేవుని వైపు చూడము ద్వారా రక్షణ. మరి ఎవరికి వెళ్ళి చూస్తున్నారు? దేవుని వైపు చూడాలి. ఆయన సర్వ సృష్టికర్త, సృష్టికి నిర్మాణకుడు. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు, మధ్యవర్తిగా వచ్చాడు. ఆకారాన్ని కోల్పోయాడు, తృణీకరించబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, నలగకొట్టబడ్డాడు. ఆయన రక్షకుడు, రక్షించగలిగిన వాడు రక్షకుడు కదా. మన ప్రభు అయినటువంటి Jesus Christ ప్రభు రక్షకుడు అని చెప్పి చూస్తున్నాడు. లూకా సువార్త ఏడవ అధ్యాయం యాభై వచనంలో చూస్తే దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షణ కలుగుతుంది. విశ్వాసం ఉంచడం ద్వారా రక్షణ కలుగుతుంది. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే పదమూడవ వచనంలో అక్కడ ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని చెప్పి చూస్తాం. అవును, పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా చూస్తే అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. హృదయంలో విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి. ప్రభువా నేను ఘోర పాపిని అని చెప్పేసి ఒప్పుకోవాలి. అవును, సిలువలో ఉన్నటువంటి ఆ దొంగ నేను పాపిని అయ్యా అని చెప్పేసి ఒప్పుకున్నాడు. నీవు ఆ నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందమని చెప్పాడు కదా, ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న వాడిని ఆయన రక్షించిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. కీర్తనలు ఇరవై రెండు ఇరవై నాలుగు వచనంలో చూసినట్లయితే ప్రభు యందు నమ్మిక ఉంచడం ద్వారా రక్షణ కలుగుతుంది. కీర్తనలు ముప్పై నాలుగు ఏడులో గమనించినట్లయితే దేవుని యందు భయభక్తులుగా ఉండటం ద్వారా రక్షణ కలుగుతుంది. అవును, రక్షించే దేవుడు ఆయన, కాపాడే దేవుడు, నెమ్మదిచ్చే దేవుడు కదా. సిలువలో దొంగ ఆయన అడిగినప్పుడు వెంటనే ఆయన ఏమడిగినాడు? అయినను ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. అందుకు ఆయన వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని చూస్తున్నాడు. అవును, నిన్ను కూడా ఆయన ఆహ్వానిస్తున్నాడు. నీవు కూడా పరదైసులో ఉండాలని ఆశ కలిగి ఉన్నావా? ఉదయకాల వేళలో ఒకవేళ ఈ కార్యక్రమాన్ని వీక్షి చూస్తున్నట్లయితే యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించు. ప్రభువా, నేను ఘోర పాపిని నాయన, నా పాపాలకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమైనటుండగా ఆ భయంకరము నుండి, ఆ నాశనము నుండి, ఆ ఉగ్రత నుండి, ఆ అగ్నిగుండము నుండి, ఆ పాతాళము నుండి నన్ను తప్పించు నాయన అని చెప్పేసి అని నువ్వు కానీ ఒప్పుకుంటే దేవుడు తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. ప్రభువుతో పాటు పరలోకంలో ఉండాలని ఆశ కలిగి ఉంటే ఆయన ఒప్పుకో, ఆహ్వానిస్తూ ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచువాడు అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. ఆయన అనుగ్రహించబడ్డాడు, పంపించబడ్డాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. నేడు రక్షణ దినము కనుక సమయమును సద్వినియోగం చేసుకో. ఆలోచన చేయండి, పరలోకమా అగ్నిగుండమా? అదిగో ఆ యొక్క శిలువలో ఉన్నటువంటి దొంగ ఆ అక్కడ అడిగినప్పుడు ఆయన ఆయనను నీవు నాతో కూడా పరదేశంలో ఉందని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని చెప్పినప్పుడు ఆయన అంగీకరించినట్లుగా చూస్తాం. కాబట్టి ఆయనను ఆయనను అంగీకరించినట్లయితే పరలోకం ఉంది. ఆయనను ఒకవేళ నువ్వు తృణీకరించినట్లయితే నిత్య గుండము, అగ్నిగుండము, ఆరని నరకాగ్నిగుండం ఉన్నది, పాతాళం ఉన్నది, ఆ వేదన ఉన్నది. అయ్యో కాపాడే నాదుడే లేడు అక్కడ. కాబట్టి నువ్వు ఈ ఉదయకాల వేళలో ఒకవేళ ఈ వాక్యం వింటున్నట్లయితే నీవు నీ హృదయంలో యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి, రాజా నేను పాపిని తండ్రి, నా పాపాలకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమైనట్టుగా నన్ను కాపాడు ప్రభు అని చెప్పేసి నువ్వు నోటితో ఒప్పుకో, హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి అనగా ఒప్పుకొని ప్రభునామమున ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు, ఆవిస ఆశీర్వదిస్తాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయా దేవా తండ్రి, మీరు ఎంతో నమ్మదగిన దేవుడు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. సిలువలో దొంగ అడిగినప్పుడు తండ్రి ప్రభానైనా ఆయన మాటను విని తండ్రి ప్రభా మీరు రక్షించిన దేవుడు, ఉగ్రత నుండి రక్షించావు, నాశనం నుండి తప్పించావు, అగ్నిగుండం నుండి తప్పించావు. తప్పించే దేవుడవు తండ్రి ప్రభానైనా. అట్టే దేవుణ్ణి తండ్రి ప్రభా ఈ ఉదయకాల వేళ స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.